Trigun, Hebah Patel, Akhil Raj, Siri Hanumanth ప్రధాన పాత్రల్లో శ్రీనివాస్ మనే డైరెక్షన్ లో రూపొందిన హారర్ థ్రిల్లర్ ఈషా. KL Damodar Prasad సమర్పణలో హేమ వెంకటేశ్వరరావు నిర్మించారు. బన్నీవాస్, వంశీ నందిపాటి రిలీజ్ చేశారు. క్రిస్మస్ సందర్భంగా ఈ సినిమా రిలీజ్ అయింది. థియేటర్స్ లో మంచి టాక్ తో దూసుకుపోతోంది. దీంతో చిత్ర యూనిట్ గ్రాండ్ గా సక్సెస్ మీట్ నిర్వహించింది.
సో అంటే today save stand for our Eesha అంటే there is a specific reason why this meet is called stand for Eesha. అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మూవీ టికెట్స్ అవి చాలా బాగా బుక్ అవుతున్నాయి. ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ చాలా బాగా వస్తున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. At the same point of time కొన్ని కారణాల వల్ల నేను అన్హ్యాపీగా కూడా ఉన్నాను. సో ఈ ఇష్యూస్ మీద మాట్లాడేదానికి I think I always thought like this is the right stage. అందుకే ఆ టైటిల్ కూడా మేము అట్లా పెట్టాల్సి వచ్చింది మీట్కి, stand for our Eesha and save small films.
ఇటువంటి సీన్స్కు ఒక 10 చోట్ల జనాలు ఇంత షౌట్స్, ఇంత ఇదిగా జనాలు రెస్పాండ్ అవుతున్నారు. కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్. అంటే బాగుంది అనుకొని తెల్లవారి లేచి చూసేసరికి ఏం అర్థం కావట్లేదు సినిమా. ఎందుకు సార్ ఒకరినొకరు చంపుకొని బతకాలి, నాకు అర్థం కావట్లేదు సార్. ఇక్కడ అందరికీ స్పేస్ ఉంటుంది సార్. మంచి సినిమాలు రెండో మూడో నాలుగో వస్తే సార్ హ్యాపీగా బతికిన సందర్భాలు ఉన్నాయి. ఎప్పుడో ఎంత పూర్వకాలం నుంచి కూడా మనం చూస్తే నాగేశ్వరరావు గారు అవ్వచ్చు, ఎన్టీ రామారావు గారు అవ్వచ్చు, అందరి సినిమాలు ప్యారల్గా రిలీజ్ అవుతున్నాయి, అన్నీ బాగున్నాయి, ఆడాయి, అన్నీ పోతున్నాయి. మనకి ఎందుకు సార్ ఈ టైంలో ఇంత దారుణంగా ఒకరినొకరు చంపుకోవాలని చూస్తున్నామని సార్? మాకు కూడా పెద్ద ఆశలు ఉండవు సార్. ఒక సినిమా సక్సెస్ అవుతే ఏదో పెద్ద కార్లలో తిరగాలో అవన్నీ ఏమి ఉండదు సార్. మాకు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఎక్కడో ఊర్లలో ఉన్నారు. మా టీం అందరూ అంతే సార్. ఎంత దారుణమైన పరిస్థితుల్లో కొందరు టీంలో పనిచేస్తున్న వాళ్ళు, కుటుంబాలు, చిన్న పిల్లలు ఎక్కడనో ఉంచుకొని అందరు ఇక్కడ వచ్చి పనిచేస్తున్నారు. ఒక సక్సెస్ వస్తే కుటుంబాన్ని దగ్గర పెట్టుకోవచ్చు, పిల్లలను దగ్గరగా ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఏ అర్ధరాత్రిలో ఊర్లలో పిల్లలకు ఏ జ్వరం వస్తే చూపించడానికి కూడా ఇళ్లలో ఎవరు తోడుండరు సార్. అంత భయంకరమైన పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి ఈ సినిమాలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది ఒక పిచ్చి సార్. ఇవన్నీ చెప్తున్నది సినిమా చూడండి అని సింపతి కోసం కాదు సార్. మేము ఎంత సింపతితో మాట్లాడినా సినిమాను చూస్తే జనాలు యాక్సెప్ట్ చేస్తేనే ఆ సినిమాలు బతుకుతాయి. వాళ్ళకి నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు, అది మాకు తెలుసు. కానీ ఈ చంపుకుంటున్నాం చూసారా సార్, మనం ఒకరిని బతికించడానికి మళ్ళీ ఇంకొకరిని చంపాలి అన్నది, ఇది గనక కంటిన్యూ అవుతే సార్ ఫైనల్గా ఎవరు మిగలరు సార్ ఇక్కడ ఇండస్ట్రీలో. అది మాత్రం మేము చెప్పాలనుకుంటున్నాం. దయచేసి ఇది వద్దు సార్, అందరినీ బతకనివ్వండి, అందరం హ్యాపీగా ఉందాం. సినిమాను జనాలు డిసైడ్ చేస్తారు సార్, ఆడియన్స్ డిసైడ్ చేస్తారు. మీరు అందరూ రివ్యూస్ ఇచ్చారు, మేము దాన్ని ఎప్పుడూ గౌరవిస్తాం సార్.
నా దగ్గర వందల ప్రూఫ్లు ఉన్నాయి. యాజ్ ఆన్ డేట్ ఈ 12 అవర్స్లో, 12 అవర్స్ కాదు, మార్నింగ్ 6 నుంచి ఇప్పటి వరకు I have at least 50 to 60 proofs lined up. But why ఆ టైము, ఆ ఎఫర్ట్ అవసరమా? It's not necessary, no.
నిన్న ప్రీమియర్లు ఫుల్ అయినాయి, ఎక్కడా నెగిటివ్ టాక్ లేదు. ఇవాళ మార్నింగ్ వైజాగ్ కానీ ఇది కానీ మాకు అంతకుముందు ఆఫీసులు ఉండే మనుషులు ఉన్నారు, నాకెవరు అబద్ధం చెప్పరు ఆ విషయంలో, వాళ్ళకి తెలుసు అది. నేను ఇప్పుడు కారుకి ఇక్కడికి వస్తుంటే రామ్ సత్యనారాయణ మీ అందరికి పరిచయమేగా, రామ్ సత్యనారాయణ వాడు ఫోన్ చేశాడు నాకు, అనయ్య అని చెప్పి, ఏంట్రా అంటే చెప్పాడు. సో ఆల్ these ఇంత పాజిటివ్గా ఉన్నప్పుడు ఇంత కష్టం అంటే నేను అంట కదా, కంటెంట్ కష్టపడి పర్ఫెక్ట్గా తీసి ఒక ఆడియన్స్కి మంచి కంటెంట్ ఇవ్వాలని దాని తర్వాత అది మన స్టైల్లో చెప్పింది. దాని తర్వాత నాకున్న బిజీకో నాకున్న whatever it is, I wanted my brothers to handle.
అంటే చాలామంది కలిసి చేస్తారండి నెగిటివ్ క్యాంపెయిన్. వాళ్ళందరూ కలిసి ఎవరి కోసం చేస్తున్నారు? ఒక్క పర్సన్ కోసం చేస్తున్నారు. ఎవరు? ప్రొడ్యూసర్. మహా అయితే ప్రొడ్యూసర్ డబ్బులు వస్తే క్యాష్ చేసుకుంటారు, చేస్తే వేరే బిజినెస్ చేయొచ్చు, సినిమా చేయొచ్చు. అలాగని సినిమా చేయాలని రూల్ అయితే లేదు కదండి. ఓకే, క్యాష్ చేసుకున్నారు. తర్వాత ప్యారలల్గా వేరే ప్రొడ్యూసర్, అంటే ఇది పాలిటిక్స్ కాదు కదండి. మహా అయితే ఒక 1 వీక్ 2 వీక్స్ అండి ఇది. ఇప్పుడు పాలిటిక్స్ అనుకోండి, పోన్లీ 5 ఇయర్స్ ఉండాలి, ఒకళ్ళ మీద నెగిటివ్గా క్యాంపెయిన్ చేద్దాం, జాక్పట్ కొడదామని. ఈ 1 వీక్ కోసం పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంత చీప్గా అంటే బుక్ my show అని వీటి ద్వారా ఒకళ్ళని కిల్ చేయడం అన్నా అంటే ఒక ప్రొడ్యూసర్ కిల్ అయ్యాడంటే అండి, దాని కింద ఎంతోమంది టీం కిల్ అయినట్టండి, ఎంతోమంది ఎఫర్ట్స్ పోయినట్టండి అవన్నీ కూడా. అది మాత్రం ఒక్కసారి ఆలోచించండి. అంటే అందరూ కలిసి ఒకరిని ఎత్తుదామని చూస్తున్నారు కానీ వాళ్ళ కళ్ళతో వాళ్ళే పొడుచుకుంటున్నారు.
అంటే ఎప్పుడైతే ఓన్లీ మన సంప్రదాయ media and websites and channels ఇవన్నీ ఉంటాయో, అట్లీస్ట్ మాకు ఒక డిస్కషన్కో లేదంటే అది కాదు అన్న ఇది అని చెప్పుకోవడానికి ఒకటి ఉండేది. ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా లేదు మాకు. బట్ అది కూడా ఓకే. బట్ స్టిల్ ఏంటంటే ఎక్కడ బాధపడుతున్నామంటే ఇది ఒక ఫార్ములా, చిన్న ఫార్ములా. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే పొద్దున్న దాము గారు చెప్పాను, ఎంత సింపుల్గా ఉంటుందంటే ప్రీమియర్స్ వేసాం, 200 టికెట్లు ఎవరో బుక్ చేస్తారు అవతల వాళ్ళు, చేసి ఆ ప్రీమియర్ అవగానే they will get the chance, 1 1 1 1 1 1 కొడుకెళ్ళిపోతారు. సింపుల్ అంతే. ఎప్పుడైతే ఒక 200 టికెట్లకి 1 1 1 1 కొట్టారో మనది ఆటోమేటిక్గా 5కి వచ్చేస్తుంది. 5కో లేకపోతే 4కో 3కో మీ ఇష్టం. ఒక 300 టికెట్లు కొడితే ఎంత కావాలితే అంత కిందకు వస్తుంది. మనం పడుకుంటాం. పొద్దునే లేచినట్టు కంగారు పడి అక్కడి నుంచి మళ్ళీ జనాలు కొట్టే వరకు మనం వెయిట్ చేసుకుని సినిమా బాగుంటే అది లేస్తుంది, సినిమా యావరేజ్గా ఉంటే ఆ 5 కాస్త 5.5 5.6 దగ్గరకు వచ్చి ఆగిపోయి సప్.